అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. క్షరము కానిది అక్షరము, అంటే ఎప్పటికీ కూడా నిలిచి ఉండేది అక్షరం. ఏ భాషలో మనం మాట్లాడాలన్నా, ఏ భాషలో రాయాలన్నా కావలసింది అక్షరమే, సజీవంగా ఎప్పటికీ నిలిచి ఉండేది. అట్లాంటి అక్షరమైన చదువైనా రావాలంటే మనకు అనుగ్రహం ఉండాల్సింది శ్రీ సరస్వతీ మాత అనుగ్రహం ఉండాలి. ఈరోజు మనము దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహంకాళి అమ్మవారి దేవాలయంలో సరస్వతి అలంకారంలో అమ్మవారిని చూస్తున్నాం.
సరస్వతి మహాభద్ర మహామాయ వరప్రద శ్రీప్రద పద్మనిలయ పద్మాక్షి పద్మవక్త్రక. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మూలా నక్షత్రం రోజు అమ్మవారు సరస్వతీ రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు తెలంగాణకు ప్రతీక అయిన బతుకమ్మ సంబరాల్లో ఇక్కడి మహిళలు మునిగి తేలుతున్నారు. బతుకమ్మ అంటే మహిళల్లో ఎక్కడ లేని ఉత్సాహం, సంతోషం మనం సహజంగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే బతుకమ్మ అంటే సాక్షాత్తు అమ్మవారిని పూలలాగా అలంకరించి కొలుచుకొని ఆ గౌరమ్మని పార్వతీదేవిలాగా కొలిచి నదిలో నిమజ్జనం చేసే ఘట్టం ఎంతో ఆనందదాయకం.
నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.
దేవీ నవరాత్రుల్లోనే బతుకమ్మ పండుగ కూడా వస్తుంది. బతుకమ్మ పండుగను మహిళలు మాత్రమే కాకుండా చిన్నపిల్లలు కూడా ఎంతో ఆనందంతో, కోలాహలంతో నృత్యం చేస్తూ బతుకమ్మ పాటలు పాడుతూ సంబరంగా బతుకమ్మ పండుగను జరుపుకుంటారు.
జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో.
బతుకమ్మ పాటల్లో సాహిత్యం తెలంగాణ సంస్కృతికి సంబంధించింది అయి ఉన్నా కూడా చాలా వరకు పురాణాల్లోని ఎన్నో ముఖ్యమైన ఘట్టాలను తీసుకొని వాటిని పల్లెటూరి మహిళలకు కూడా, పల్లెటూళ్ళలో నివసిస్తున్న వాళ్ళకి, అంటే అంతగా చదువుకోని వారికి కూడా అర్థమయ్యేలాగా పాటలను కూర్చి పాడడం మనకు కనిపిస్తుంది.
ఇదే సరస్వతీమాత దర్శనం. జ్ఞానం కోసం, అభ్యాసం కోసం, చదువు కోసం మనం సహజంగా సరస్వతీదేవిని పూజిస్తూ ఉంటాం. కానీ కేవలం చదువు మాత్రమే కాదు, ఏ కళ కావాలన్నా ఆ కళకు సంబంధించిన జ్ఞానం మనకు రావాలంటే సరస్వతి అమ్మవారిని పూజించాలి. సరస్వతీ దేవిని పూజించడం వల్ల ప్రతినిత్యం మన జీవితంలో కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఎంతో డెవలప్ అవుతాయి. సరస్వతీదేవిని నిత్యం ఆరాధన చేయడం వల్ల చదువులో కూడా ఎంతో చురుకుగా ఉండవచ్చు. అమ్మవారి అలంకరణలో ఇక్కడ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు కూడా అలంకరించడం మనం చూస్తున్నాం. ఇవి ప్రతిరోజు దేవాలయానికి వచ్చే భక్తులకు, చిన్నపిల్లలకు అందజేస్తారు. అమ్మవారి అనుగ్రహం ఉంటుందని పిల్లలు ఆ పుస్తకాలను, పెన్నులను మొక్కి ఎంతో ఇష్టంతో తీసుకుని చదువుల్లో రాణిస్తారు.
तेरे चरण ही मेरी शरण है और कहीं ना चैन मिले। जगराता तेरा गाऊं मैया रोज मुझे वो।